బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ప్రస్తుతం వాయుగుండం వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో కొనసాగుతోంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పది కిలోమీటర్ల వేగంతో కదిలిన వాయుగుండం ప్రస్తుతానికి పూరికి అరవై కిలోమీటర్లు, గోపాల్పూర్కి డెబ్బై కిలోమీటర్లు, కళింగపట్నంకి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయ్యింది. మరి కాసేపట్లో వాయుగుండం గోపాలపూర్కి దగ్గరగా దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో దాటనుంది. దీనికి తోడు తెలంగాణ, ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు సగటు సముద్ర మట్టం నుండి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ మధ్యలో ద్రోణి కొనసాగుతోంది. వాయుగుండం ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు అలర్ట్ జారీ చేసింది.
వాయుగుండం ద్రోణి ప్రభావంతో శనివారం, ఆదివారం తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఉరుములు, మెరుపులతో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు తెలంగాణలోని హన్మకొండ, జనగాం, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, మహబూబాబాద్, మహబూబ్నగర్, మెదక్, నాగర్ కర్నూల్, నారాయణపేట, నిజామాబాద్, నిర్మల్, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలలో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశముంది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, మంచిర్యాల, మేడ్చల్ మల్కాజ్గిరి, ములుగు, నల్గొండ, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలలో అక్కడక్కడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశముంది. ఈరోజు, రేపు తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఉరుములు, మెరుపులతో గంటకు నలభై నుండి అరవై కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీచే అవకాశముంది. కాగా వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఇవాళ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. మిగతా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తీరం వెంబడి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు.